Star9 TS కి స్వాగతం. చొప్పదండి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో గత 3 రోజుల్లోని ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు గ్రామాల్లో రాకపోకలు అంతరాయం కలిగింది. కొడిమ్యాల మండలం కోనాపూర్ గ్రామంలో R&B road నుండి గ్రామంలో వచ్చే PR రోడ్డుకు బ్రిడ్జీలు లేక కోనాపూర్ గ్రామస్తులు రాకపోకలకు అంతరాయం కలగడం ద్వారా గ్రామస్తులు ట్రాక్టర్ల సహాయంతో తాడులు ఉపయోగించుకుని భయంతో రోడ్డు దాటవలసిన పరిస్థితి ఏర్పడిందని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
డాక్టర్ కొట్టకపోతే మనిషి మీద పడే
టైర్ అయితే బరాబర్ అవుతుంది, టైర్ల పని అయితే బరాబర్ లేదు.
పోతుంది. అయిపోయింది ఇక దాన్నే ఆన్నే మెయినా అంతే కదా, అయిపోయింది.
మనం పోసి ఉన్న తిరిగి.
ఇక ఎత్తేనే ఎక్కువ వెళ్ళింది. ఇక ఊరి మీద దివే పెట్టుకోవాలి, ఎవరైనా దాటియాలంటే మీద డాక్టర్లు పెట్టుకోవాలి అందుబాటులో. చేయాలి.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల్ కోనాపురం గ్రామం. ఇగో ఇటువంటి రెండు వాగులు ఉంటాయి. ఇది ఊరు విలేజ్ మా కోనాపురం గ్రామం వచ్చేసి ఇంకోటి ముందు ఒక వాగు ఉంటుంది, ఇటు ఒక వాగు ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇదే ఇబ్బంది. ఊళ్ళున్న జనం అటు పోవత్తలేదు, అటున్న జనం ఇటు రావస్తలేదు. ఏమన్నా ప్రాబ్లాలు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని వెంటనే స్పందించి అధికారులు మరి దీన్ని బ్రిడ్జిలు అరేంజ్ చేయాలి. ఇంతకుముందు మా ఊరు 135 ఇండ్లు ముంపుకు గురైండే. అప్పటి నుంచి ఈ ఊరు గ్రామాన్ని పట్టించుకుంటలేరు, ముంపు నుంచి తప్పించారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి ఇది బ్రిడ్జిలు వెంటనే కావాలని మేము కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని. స్థానిక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎవరే కానీ మరి బ్రిడ్జిలు వెంటనే చేయాలని కోరుకుంటున్నాను. చాలా ఇబ్బంది ఉన్నది. ఏమన్నా ప్రెగ్నెంట్తో నుండి డెలివరీ కేసులు ఉన్నా పోవటానికి ఇబ్బంది ఉన్నది. ఏమైనా ప్రాబ్లాలు పాములు కుట్టినా తేళ్ళు కుట్టినా కానీ తీసుకుపోవాలంటే హాస్పిటల్ బాగా ప్రాబ్లాలు ఉన్నాయి. కావున వెంటనే బ్రిడ్జిలు చేయాలని కోరుకుంటున్నాము. ఇటువంటి రెండు వాగులు దాటాలే, దాటాన్ని పోరాదు, చాలా ఇబ్బంది ఉంది. ఇది ఇక ఇది అది తీసి రెండు పెడితే అటువైతే ఇక వాళ్ళు ఆ జనం దాటనిస్తలేదు. అటుది ఆ జనం ఇది వీకింది అది మొన్నటి రమేష్ మొన్నటిది వీక్తుంది, మొన్నటిది ఉండదు, పోతుంది లేచి ఇది అంతే కుండ పోతా. ఇగో ఇటు ఈదులు పెట్టు, వీకింది అది అడ్డం లేదు.
ఇది బీభత్సంగా వస్తుంది గ్రామం. ఇది కోనాపురం ఫస్ట్ సొర్రాలంటే ఈ వాగు బీభత్సంగా కోనాపురం గ్రామ వీధుల దగ్గర ఇవి. ఇలా సారు రాజాల జిల్లా కొడిమ్యాల మండల్ కోనాపురం గ్రామం. ఇటువంటి రెండు వాగులు ఉంటాయి. మా ఊరికి రావాలంటే రాకపోకలు కొద్దిగా వర్షం కొట్టినా కానీ చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. ఏమైనా పేషెంట్లు ఉన్నా తీసుకుపోవాలన్నా తీసుకురావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఎట్లన్నా ప్రభుత్వం స్పందించి ఈ బ్రిడ్జిలు వెంటనే చేయాలని మా యొక్క మనవి అధికారులకు మేము విన్నవిస్తున్నాము. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి రేవంత్ రెడ్డి కానీ జోలే కానీ కొంచెం పట్టించుకోవాలని కోరుకుంటున్నాం. వెంటనే స్పందించాలి బ్రిడ్జిల మీద.
ప్రతిసారి ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్ట్ అయినట్టుంది ఒక దాదాపు ఒక 5 సార్లు మాకు ఇదే బాధ, ఇదే ప్రాబ్లం వచ్చినే ఉంది. మాకు బయట ఉన్న వాళ్ళు ఇటు లేదు, ఊళ్ళో ఉన్న వాళ్ళు బయటకు పోలేదు. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఊరుకు రావాలంటే ఒక 3 బ్రిడ్జిలు కావాలి. చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంటుంది. భారీ వర్షం, ఇంకా ఏ చిన్న వర్షం కొట్టినా కానీ మాకు భారీ ఎత్తున వాగు పోతుంది.